ప్రియశ్రోతలు, అన్నపానముల విషయములలోనైనా పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనే వాటి విషయములోనైనా మీకు తీర్పు తీర్చడానికి ఎవరికీ అవకాశమివ్వకండి. ఇవి రాబోయే వాటి ఛాయే కాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. అతి వినయాసక్తుడై దేవదూతారాధనయందు ఇచ్ఛ కలిగి తాను చూచిన వాటిని చూడని వాటిని గూర్చి గొప్పగా చెప్పుకుంటూ తన శరీర సంబంధమైన మనసు వలన ఊరికే ఉప్పొంగుతూ శిరస్సును హత్తుకొనని వాడు ఎవడూ మీ బహుమానమును అపహరింపనీయకండి. ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ల చేత నరముల చేత పోషించబడి అతకబడినదై దేవుని వలన కలిగే వృద్ధితో అభివృద్ధి పొందుతున్నది. ప్రియ శ్రోతలు వింటున్నారా? విశ్వాసి మతాచారాలకు గుడ్డిగా కట్టుబడి ఉండనక్కర్లేదు. మతాచార క్రమానికి దేవుని బిడ్డలు బానిసలు కారు. మతాచారాలలో ఆధ్యాత్మిక శక్తి బొత్తిగా లేదు. పాత నిబంధనలో నీడ ఉన్నది కాని నిజస్వరూపం లేదు. ప్రత్యక్షం కాబోయే సత్యానికి పాత నిబంధనలోని మత సంస్కారాలన్నీ నీడలే. కొత్త నిబంధన సత్యమే మూలం. దీని నీడ ఫోటో నెగటివ్ లాగా పాత నిబంధనలో చూపబడింది. నిజస్వరూపం వచ్చాక నీడతో పనేంటి? క్రీస్తు అవతరించాడు. ఆయన మన మధ్యకు వచ్చాడు. మనకు నిజస్వరూపమే లభించింది. ఛాయాచిత్రంతో మనకు పనేంటి? కొందరు తమ ప్రియుల ఫోటోలు తమ దగ్గరే పెట్టుకుంటారు. కాని ఆ వ్యక్తిని ముఖాముఖిగా చూచినప్పుడు ఫోటోను అవతల పెట్టేస్తారు. అనేక మంది క్రైస్తవులు నీడతో తృప్తి పడుతున్నారు, నిజస్వరూపాన్ని పోగొట్టుకుంటున్నారు. క్రీస్తు నీలోనే ఉన్నాడు. ఆయన నీ మహిమ నిరీక్షణ. పౌలు ఇప్పుడు కొలసీ సంఘస్థులకు కొన్ని ప్రాముఖ్యమైన హెచ్చరికలు చేస్తున్నాడు. సంఘస్థులలో కొందరు ఆధ్యాత్మికంగా పెడత్రోవ పట్టిన వారున్నారు. వీరు అతి వినయాసక్తులు, దేవదూతలను సైతం ఆరాధిస్తారు. ఏవేవో దర్శనాలు చూచామని చెప్పి ఉప్పొంగిపోతారు. ఆధ్యాత్మికంగా గర్విస్తారు. ఇది కేవలం శరీరానుసారమైన మనస్సు. వీరు శిరస్సైన యేసు నుండి వేరైపోయారు. అమాయకులైన ఈ క్రైస్తవుల బహుమానాలను దొంగిలిస్తున్నారు. శిరస్సే లేకపోతే మిగతాదంతా మొండెమే. శిరస్సుకు అతకబడినదై సర్వశరీరము అభివృద్ధి పొందుతుంది. ఈ దొంగ బోధకులు తమ స్వకీయ జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తున్నారు. వీరిది నటన వేషధారణ.
ఏదో భక్తి ఉన్నట్టు నటిస్తారు. ఇతరుల కంటే తమకు ఎక్కువ భక్తి ఉన్నట్లు అగపడతారు. వీరికి సరైన సవ్యమైన వాక్య జ్ఞానం లేదు. ఆత్మవంచనతో తమకు లేనిది ఉన్నట్లు చూపడానికి ప్రయాసపడుతున్నారు. వీరు శిరస్సును హత్తుకొనరు. క్రీస్తుతో వీరికి సన్నిహిత సంబంధం లేదు. తలకు మొండానికి సంబంధం లేకుండా పోతుంది. కీళ్లు నరాలు సర్వశరీరానికి ఎంతో తోడ్పడతాయి. దేవుడు అట్టి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాడు, పెంచుతాడు. ఇరవయో వచనం పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుతున్నట్లుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకోవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అనే విధులకు మీరు లోబడమెందుకు? అవన్నీ వాడుకొనడం చేత నశించిపోతాయి. అట్టివి స్వేచ్ఛారాధన విషయములో, వినయ విషయములో, దేహ శిక్ష విషయములో జ్ఞానరూపకమైనవి అని ఎంచబడుతున్నాయే కాని శరీరేచ్ఛా నిగ్రహ విషయములో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ వాక్య భాగం గ్రహించడం కొంచెం కష్టమే అనిపిస్తుంది. పౌలు అంటున్నాడు, క్రీస్తు చనిపోయినప్పుడు మీరు చనిపోయారు గదా, అందుచేత మళ్లీ శిలువ వెనుకకు వెళ్ళిపోవద్దు. మేము ఎంతో వినయము గలవారమని చెప్పుకుంటూ తమ వినయంలో అతిశయించే వీరిని ఏమనాలి? నాకెంతో స్వార్థత్యాగముంది అని గర్వించే ఆధునిక పరిసయ్యులు సంఘాలలో ఉన్నారు. జాగ్రత్త. ఇలాంటి ఆధ్యాత్మిక గర్వం వల్ల వారికి ఏమీ ఒరగదు. వారు విలువలకు గుడ్డివారైపోతారు. ప్రియ సోదరీ సోదరులారా, మీరు క్రీస్తుకు సన్నిహితంగా ఉండండి, ఆయనతో నడవండి. ఏదో ప్రత్యేకతను చూపుకుందామని అయ్యవారిని చెయ్యబోతే కోతి అయిన చందాన అపసవ్య ధోరణికి మారకండి. ప్రియ శ్రోతలు వినండి, కొలసీ క్రైస్తవులకు పౌలు హెచ్చరిక చాలా ఘాటుగా ఉంది. మీ అన్నపానముల విషయమై, మీ మతాచారాల విషయమై ఇతరులు మిమ్మును వేయి కండ్లతో చూస్తున్నారు. బయటి ఆచారాలకు అంత ప్రాముఖ్యత ఇవ్వకండి. మీ దృష్టిని క్రీస్తునందు కేంద్రీకరించండి. మన ఆరాధన క్రమాలను ఒక్కసారి పరిశీలించండి. పండగలను గురించి మన వైఖరి ఎలా ఉన్నది? వాటి ద్వారా క్రీస్తుకు దగ్గరగా వస్తున్నారా, లేక ఆయన నుండి దూరమైపోతున్నారా?
క్రైస్తవ విశ్వాసులారా, ఈ విషయాలలో ఒకరికొకరు సహాయం చేసుకోండి. మనము ఎలా ఆరాధిస్తున్నాము అనేది ముఖ్యం కాదు, ఎవరిని ఆరాధిస్తున్నాము అనేది ముఖ్యం. పాత నిబంధనలో పండగ దినాలున్నాయి, నియామక కాలాలు ఉన్నాయి. అవన్నీ మనలను క్రీస్తు వైపునకే చూపుతాయి. పౌలు వాటిని నీడలు అంటున్నాడు. క్రీస్తును బట్టి నీడలుగాని నీడలను బట్టి క్రీస్తు కాదుగదా. క్రీస్తు రాగానే నీడలన్నీ గతించాయి, నిజస్వరూపమే సాక్షాత్కరించింది. కొలస్సీ సంఘంలోకి ప్రవేశించిన ఈ దొంగ బోధకులు ఏమంటున్నారు? దేవుడు మనకెంతో దూరంలో ఉన్నాడు, అందుచేత కొందరు దేవదూతల సహాయంతో ఆయన దగ్గరికి వెళ్ళాలి. కొందరు ప్రాముఖ్యమైన దేవదూతలున్నారు, వారిని కూడా ఆరాధించాలి. ఇది వాక్యానికి విరుద్ధమైన బోధ. Bible ఏమంటోంది? దేవదూతలు దేవుని కంటే తక్కువ, దేవదూతలను ఆరాధించకూడదు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. దేవుడంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కాని, క్రింది భూమి యందే కాని, భూమి కింద నీళ్లయందే కాని ఉండే దేని రూపమును విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. యోహాను ఏమి చేశాడు? ఆ సంగతులను తనకు చూపుతున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయడానికి సాగిలపడగా దూత అన్నాడు, వద్దు, నేను నీతో ప్రవక్తలైన నీ సహోదరులతో సహదాసుణ్ణి, దేవునికే నమస్కారము చెయ్యి. దొంగ బోధకుల వైఖరి చాలా విడ్డూరం. వినయాన్ని నటిస్తారు, కృత్రిమ వినయంలో ఎంతో అతిశయిస్తారు. దానివల్ల దేవునికి మహిమ కలగదు. ఈ బోధకులు తమను తాము హెచ్చించుకుంటారు. దేవునికి ఎలా కనపడుతున్నామో మనకు మనం అలాగే కనపడాలి, అలాగే బ్రతకాలి. వినయాన్ని విధేయతను నటించటం ఆత్మవంచన. ఎంతో వినయము ఉట్టిపడేటట్లు ప్రవర్తించడం మోసమనిపించుకుంటుంది. స్వార్థపూరితమైన స్వార్థ కేంద్రితమైన నటన కాదు, క్రీస్తు కేంద్రితమైన ప్రవర్తన మనకుండాలి. శరీరానుసారమైన మనసు తన భక్తిని ఇతరులతో పోల్చుకుంటుంది. ఈ శరీరం మంచిది కాదు, దీన్ని లోబరుచుకోవాలి అంటూ ఇతరుల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం కేవలం శరీరానుసారమే. ఈ శరీరం మంచిది కాదు అని శరీరమే వారి చేత ఆ మాట చెప్పిస్తుంది. క్రీస్తును అనుసరించక మనుష్యుల పారంపర్యాచారమును అనుసరించి తత్వజ్ఞానము చేత క్రైస్తవులను చెరపట్టుకొని పోవడానికి ఈ అబద్ధ బోధకులు వస్తున్నారు.
గనుక అప్రమత్తులై ఉండండి అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. ఇలాంటి బోధకులకు యేసుక్రీస్తుతో సన్నిహిత సంబంధం లేదు. క్రీస్తుతో సంయుక్తపరచబడిన వారు కారు. వీరి జీవితాలు మారవు. క్రీస్తునందు విశ్వాసము లేకుండా వీరేమి బోధిస్తారు? వీరంతా అబద్ధపు పుట్టలు. మనము క్రీస్తుతో చనిపోయి ఆయనతో తిరిగి లేచిన వారము. నీవు క్రైస్తవ విశ్వాసివైనప్పుడు నీకు నూతన జీవము ప్రసాదించబడింది. పరిశుద్ధాత్మ ఈ గొప్ప కార్యములు నీలో చేశాడు. క్రైస్తవ జీవితానికి ఇతరుల జీవితానికి వ్యత్యాసము తేటగా కనపడాలి. ఇది ఒక్క రోజులో వచ్చే మార్పు కాదు. ఇది మనలో ఎడతెగక కొనసాగే ప్రక్రియ. మనకు కొత్త స్వభావం వచ్చింది నిజమేగాని మనము ఒక క్షణంలో పూర్తి మార్పు చెందము. ఎల్లప్పుడూ దేవుని వాక్యం వింటూ ఉండాలి. క్రమేణా ఈ మార్పు మనలో సిద్ధిస్తుంది. ఒక నెల, ఒక సంవత్సరం నడుస్తూ ఉండగా నీలో ఎంత మార్పు వచ్చిందో ఆత్మ పరీక్ష చేసుకుంటూ ఉండాలి. మార్పు కొందరిలో క్రమేణా నెమ్మదిగా రావచ్చు, గాని మార్పు వచ్చి తీరాలి. అది మన విశ్వాసానికి ఫలం. మతాచారాల వల్ల మార్పు రాదు. కొన్ని క్రైస్తవ సంఘాచారాలలో తప్పేమీ లేదు. అయితే ఈ మతాచారాలు ఎన్ని పాటించినా రక్షణ మనకు కలగదు అని పౌలు చెప్తున్నాడు. దేవుడు మానవుడు ఉన్న చోటికి దిగి వచ్చాడు. ఆయన పిలుపునకు మనం స్పందించాము. మానవ కల్పితమైన మతాలు మానవ క్రియల మీద ఆధారపడతాయి. అయితే క్రైస్తవ విశ్వాసి క్రీస్తు చేసి ముగించిన బలియాగముపై ఆధారపడతాడు. శరీరేచ్ఛలను విసర్జించాలి. నూతన స్వభావానికి పాపమంటే గిట్టదు. మన క్రమశిక్షణ మన స్వప్రయోజనం కాదు. యేసు యొక్క మరణ పునరుత్థానముల ఫలితమే ఇదంతా. మతాలెన్నో ఉన్నాయి కాని క్రీస్తు ఒక్కడే. మతాలలో పోటీ మనస్తత్వముంది. మతాలు క్రియలకు ప్రాముఖ్యమిస్తాయి గాని క్రైస్తవం విశ్వాసానికి కృపకు ప్రాముఖ్యమిస్తుంది. అంతేకాదు, మతాలు ఒకదానినొకటి విమర్శిస్తాయి కాని క్రైస్తవం ఒక ప్రేమ ఉద్యమం. క్రైస్తవంలో దేవుని వాక్యానికి ఎక్కువ ప్రాముఖ్యముంది. మర్మము అనేదే లేదు. మర్మములన్నీ క్రీస్తునందు బయలుపరచబడ్డాయి. మతాసక్తి గలవారిలో స్వనీతిపరాయణత్వం ఎక్కువగా ఉంటుంది. క్రైస్తవంలో క్రీస్తుకే అన్నిటిలో ప్రాముఖ్యం ఇవ్వబడుతుంది. స్థానిక సంఘాలకు మాత్రమే కాదు, క్రీస్తు సార్వత్రిక సంఘానికి శిరస్సు.
కొన్ని మతాలైతే శరీరాన్ని బహుగా ఖండిస్తాయి. క్రైస్తవం కుటుంబాలకు గుర్తింపిస్తుంది. యేసుక్రీస్తు కుటుంబాలకు దేవుడు. ఇది కృపాకాలమైనా ఇంకా కొందరు ఈ రోజుల్లో ధర్మశాస్త్ర విధానాల వైపు మొగ్గు చూపటం విడ్డూరమనిపిస్తుంది. కొన్ని శాఖల్లో గంటల తరబడి మతాచారాలను నిర్వహిస్తారు. దాన్ని బట్టి శారీరకంగా మంచి క్రమశిక్షణ అలవడుతుందేమో కాని మతాచారాలు మనిషి హృదయాన్ని ఎన్నటికీ మార్చలేవు. పరిశుద్ధాత్మ మాత్రమే ఆ కార్యము చేయగలడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? కొలసీ సంఘాన్ని కలవరపరిచిన వేదాంతం పౌలు ఈ పత్రిక రాయడానికి కారణమైంది. అన్నపానములు, పండగలు, అమావాస్య, విశ్రాంతి దినము ఎంతో అవసరమని వారు భావించారు. చేత పట్టుకోవద్దు, రుచి చూడవద్దు అనే విధులకు వారు లోబడుతున్నారు. యూదుల భోజన నియమాలు తిరిగి క్రైస్తవ సంఘములోకి వచ్చాయి. ఏ భోజనం పవిత్రం, ఏది నిషిద్ధం అనే వాటిని గురించి తర్జన భర్జనలు మొదలుపెట్టారు. ప్రతి భౌతిక పదార్థం చెడ్డదే అని, మానవ శరీరం కూడా మంచిది కాదని, అందుచేత శరీరం ఏమి చేసినా పర్వాలేదని వీరు వితండవాదాన్ని లేవదీశారు. శరీరం చెడ్డది కాబట్టి దాన్ని బలవంతాన అదుపులోకి తేవాలి. అందుచేత కొందరు సుఖభోగాల వైపు మొగ్గితే కొందరు సన్యాసులయ్యారు. ఇలాంటి ధోరణిని పౌలు ఖండిస్తున్నాడు. పౌలు ఈ విషయాలను కూలంకషంగా చర్చిస్తున్నాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పది నుండి ఇరవయో వచనం వరకు ప్రభువు ఇదే మాట అన్నాడు. నోటపడేది మనుష్యుణ్ణి అపవిత్రపరచదుగాని నోటి నుండి వచ్చేదే మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తుంది. అది నోటి విరేచనం. మార్కు సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై మూడో వచనం వరకు వెలుపల నుండి మనుష్యుని లోపలికి పోయేది ఏది వానిని అపవిత్రునిగా చెయ్యజాలదు. అది వాని హృదయములో ప్రవేశించక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడువబడుతుంది. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరుస్తుంది. మనుష్యుని లోపలి నుండి బయలు వెళ్లేది మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తుంది. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వస్తాయి. ఈ చెడ్డవన్నీ లోపలి నుండే బయలువెళ్లి మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తాయి. మొదట్లో పేతురు కూడా భోజన నియమాలలో పట్టుదల ఎక్కువ.
ఇవన్నీ వాడుకోవడం చేత నశించిపోతాయి. భోజన పదార్థాలు నశించిపోయేవే. ఈ గ్నోస్తిక వేదాంతులు కూటికుండకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. దేవుని రాజ్యము భోజనము కాదు, పానము కాదు, తిథివార నక్షత్రాలు కాదు. ఏది మంచి రోజు అనే మీమాంస అనవసరం. క్రైస్తవాన్ని మతాచారాల స్థాయికి దిగజార్చి వీరెంతో అపచారం చేసిన వారయ్యారు. క్రైస్తవ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోలేని క్రైస్తవులు నాటి నుండి నేటి వరకు ఎందరో ఉన్నారు. కొందరికి దర్శనాలు ఎక్కువగా వస్తాయి. ఒక వ్యక్తిని పౌలు పేర్కొంటున్నాడు. అతడు అతి వినయాసక్తుడు. తాను చూడని వాటిని గూర్చి చూచినట్లు చెప్తాడు. ప్రత్యేక దర్శనాలు మాకున్నాయి, అందుచేత మేము పై స్థాయికి చెందిన భక్తులం అని చెప్పేవారు ఈ రోజున కూడా ఉన్నారు. దేవుడు చూపింది చూడరుగాని తమకిష్టమైనవి ఏవేవో వీరికి కనపడతాయి. అంతేకాదు, ఈ వేదాంతులు దేవదూతారాధన చేస్తారు. ప్రతి దేవదూతను వీరు నమ్ముతారు. ఆరాధనకు పాత్రుడు దేవుడు, ఆయన కుమారుడైన క్రీస్తు మాత్రమే. ఛాయ కాదు, నిజస్వరూపం క్రీస్తులో ఉన్నది. నిజమైన ఉద్యమం క్రీస్తుతో సహవాసమే. నకిలీ విధేయతను కనపరుస్తారు వీరు. వీరికి శరీరేచ్ఛా నిగ్రహము బొత్తిగా లేదు. క్రైస్తవంలోని పరమసత్యమిదే. ఎవరైనా సరే క్రీస్తు వద్దకు నేరుగా నిరభ్యంతరంగా వెళ్లవచ్చు. తానేదో భక్తుణ్ణి అనుకుంటే అది కేవలము ఆత్మవంచన. విశ్వాసి క్రీస్తులో ఉన్నాడు, క్రీస్తు విశ్వాసిలో ఉన్నాడు. ఈ నియమం ఎవరిలో ప్రవర్తిల్లుతుందో అట్టి వ్యక్తి సరైన మార్గంలో ఉన్నాడు. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును వ్యక్తిగతంగా ఎరుగుదువా? ఆయనకు నీ జీవితంలో ప్రథమ స్థానమిచ్చావా? అయితే ఈ పాఠం నీకోసమే. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.